రైట్గా డీటెయిల్స్ చూస్తే ఏపీ లిక్కర్ కేసు కీలక మలుపు తిరుగుతోంది. తాజాగా ఈ కేసులో మరో కీలక అధికారి పేరు బయటకు వచ్చింది. గతంలో ఎక్సైజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రజత్ భార్గవ్ కు సిట్ నోటీసులు జారీ చేసింది. ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించారని అభియోగాలు రావడంతో ఈ నోటీసులు ఇచ్చారు. ఇక రేపు ఉదయం 10 గంటలకు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. Raj Kumar.
Chandu, మొత్తానికి ఏదైతే లిక్కర్ స్కామ్ అంశంలో ప్రధానంగా ఈ సిట్ విచారణ ఇప్పటికీ కొనసాగుతుంది. సిట్ విచారణకు సంబంధించి కూడా రజత్ భార్గవ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. దాదాపుగా 100 కోట్ల అవినీతి చేశారనేటువంటి ఆరోపణలు ఆ రజత్ భార్గవ్ పైన ఉన్నాయి. సిట్ ఇప్పటికే ఆయనకు నోటీసులు ఇచ్చింది. రేపు విచారణకు రావాలని, రేపు ఉదయం 10 గంటలకు సిట్ కార్యాలయానికి ప్రత్యేకంగా విచారణకు రావాలని తెలిపినటువంటి పరిస్థితి ఉంది. క్రమంలో ఇప్పటికే దాదాపుగా ఉన్నటువంటి అంటే ఈయనకు ఓఎస్సీ కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకా ధనంజయ రెడ్డి ముగ్గురికి కూడా కొంత సత్సంబంధాలు ఉన్నట్టు సిట్ అధికారులు గుర్తించారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో ఏదైనా పూర్తి స్థాయిలో ఈయనకు సంబంధించినటువంటి అంశాలు ఏమైనా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందనే దానిపైన కూడా సిట్ ఫోకస్ చేసి రేపు విచారణకు పిలిచినటువంటి తర్వాత, విచారణకు వచ్చినటువంటి తర్వాత ఎలాంటి అంశాలను తీసుకుని వస్తారనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. కాబట్టి మరి చూడాలి, రేపు రజత్ భార్గవ్ విచారణకు వచ్చినటువంటి తర్వాత కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనపడుతుందని చెప్పుకోవచ్చు Chandu.
Right Raj Kumar, thank you.